సో ఇక్కడ మా హస్బెండ్ అయితే హెయిర్ స్ట్రైటింగ్ చేస్తున్నారు. మా ట్రిప్ లో డే 4 వీడియో అయితే వచ్చేసింది. మధ్యప్రదేశ్ కి ఎందుకు వచ్చామంటే, నేను తమ్నైల్ లో పెట్టాను కదా తెలంగాణ పిల్ల మధ్యప్రదేశ్ పెళ్లికి వెళ్ళిందని. సో ఇదే అన్నమాట అది. ఇది వచ్చేసి ఏంటి తెలిసి, ఇది అక్షింతలు అన్నమాట.
అంటే
సో ఇది రియల్ కత్తినే అండ్ జీరా రైస్ పప్పు మంచిగా కుమ్మేసింది అనమాట. ఇంకా ఏం జర్కిన్స్ కూడా వేసుకొని వచ్చామన్నమాట. Hi hello welcome to Mona Mahesh creativity. మా ట్రిప్ లో డే 4 వీడియో అయితే వచ్చేసింది. సో యాక్చువల్లీ వీడియోస్ చాలా లేట్ అయిపోతున్నాయి నేను పోస్ట్ చేయడానికి, because నాకు కొంచెం వర్క్ ఉండే. సో చూడండి దయచేసి. సో ఇప్పటి నుంచి ఇంకా డైలీ డైలీ అయితే మిగతా వీడియోస్ కూడా పెట్టేస్తాను. ఇంకా 3 వీడియోస్ 2 వీడియోస్ ఉన్నాయి. సో అవి కూడా పోస్ట్ చేసేస్తాను దీని తర్వాత. సో మేము మధ్యప్రదేశ్కి వచ్చేసామని చెప్పాను కదా. మధ్యప్రదేశ్కి ఎందుకు వచ్చామంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట అమ్మాయి. సో ఆ అమ్మాయిది మ్యారేజ్ ఉండే. సో అక్కడ ట్రెడిషన్ మ్యారేజ్ చూసుకుంటూ సో ఢిల్లీ ట్రిప్ కూడా వేద్దాం అన్నట్టుగా అలా ప్లాన్ చేసుకొని వచ్చాము. సో ఇప్పుడు మధ్యప్రదేశ్ లో మీకు గ్వాలియర్ అనే ప్లేస్ కి అయితే వచ్చాము. సో అక్కడ రోడ్స్ ఎలా ఉన్నాయి, రోడ్ ట్రిప్ వేద్దాం అన్నట్టుగా వచ్చాము. సో అక్కడ వీళ్ళకి ఒక టీ బండి కనిపిస్తే అక్కడ టీ అయితే తాగుతున్నారు అనమాట మా వాళ్ళు. సో యాక్చువల్లీ తన మ్యారేజ్ ఈ రోజే అనమాట, మార్నింగ్ 11 o'clock కి. సో ఇప్పుడైతే 8 అవుతుంది. సో అలా రోడ్ ట్రిప్ కి అయితే వచ్చాము. సో ఇంకా వెళ్తుంటే మాకు ఇక్కడ పోహా కూడా కనిపించింది అనమాట. చాలా బాగుండే, మా వాళ్ళైతే ట్రై చేసినారు. సో మన దగ్గర ఇలా దొరకదు కదా, మన దగ్గర ఇడ్లీ దోశ ఇవే ఫేమస్ కదా. సో ఇక్కడ పోహా కూడా ట్రై చేసాము. అండ్ అంతేకాదు మాకు తను నిన్న వీడియోలో చూసారు కదా డిన్నర్ కూడా అరేంజ్ చేసిందని. సో ఇప్పుడు మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేసింది అనమాట. సో ఇక్కడ శాండ్విచ్ ఉండే. సో మా ప్రిన్స్కి కొంచెం బెటర్, ఇది శాండ్విచ్ తినగలిగింది because bread కాబట్టి. ఇంకా ఆలు పరోటా ఉంది, ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయి. టీ కాఫీ, పాలలో కార్న్ఫ్లెక్స్ వేసుకోవడము అలాంటి కొన్ని అయితే పెట్టారనమాట. సో దాని తర్వాత మాకు ఇంకా టైం అయిపోతుంది. సో ఇక్కడ నుంచి మా హోటల్ నుంచి వాళ్ళ ఫంక్షన్ హాల్ కి ఒక వెహికల్ అయితే పెట్టారనమాట. ఈ హోటల్లో వాళ్ళ రిలేటివ్స్ కూడా చాలా మంది ఉన్నారు. సో ఈ హోటల్ అంతా తను బుక్ చేసుకుంది అనమాట. సో టైం అవుతుంది అని చెప్తే మేము ఫాస్ట్ ఫాస్ట్ గా నేను శారీ ఒకటి డ్రేప్ చేసుకున్నాను. ఇంకా మేకప్ హెయిర్ స్టైల్ అయితే చేసుకోలేదు, మా ప్రిన్స్ని రెడీ చేయడమే సరిపోయింది నాకు. సో అక్కడికి వెళ్ళి రెడీ అవ్వచ్చులే అన్నట్టుగా ఓన్లీ శారీ డ్రేప్ చేసుకొని వెళ్ళిపోయాను అనమాట. సో శారీ కూడా నేను ప్రీప్లేటింగ్ చేయించుకున్నాను హజ్న మేకప్ స్టూడియో వాళ్ళ దగ్గర. సో నేను ఇక్కడ పిన్ చేస్తాను, లేదంటే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు కూడా కావాలంటే చేయించుకోండి. సో ఇక్కడ నుంచి వెహికల్ మాట్లాడారనమాట ఫంక్షన్ హాల్ కి. సో ఫంక్షన్ హాల్ కి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. చూసారు కదా నేను ఎలా రెడీ అయ్యాను, అసలు రెడీ అవ్వలేదు. సో మొత్తానికి అయితే ఫంక్షన్ హాల్ కి అయితే వచ్చాము. చాలా బాగుండే, ఓపెన్ ప్లేస్ లోనే ఇట్లా జరిగిందనమాట. మంచిగా మండపం వేసి, ఇది ఫంక్షన్ హాల్ టైప్ కూడా కాదు, ఒక హోటల్ పక్కన ఇట్లా స్విమ్మింగ్ పూల్ ఉందన్నమాట. దాని పక్కన ఒక మండపం వేశారు. అండ్ బ్యాక్ సైడ్ హల్దీది స్టేజ్, అంటే అదే యాక్చువల్ స్టేజ్, బట్ వాళ్ళు హల్దీ చేసుకున్నారు దానిపైన మండపం కిందనే వేసుకున్నారనమాట. చాలా బాగుండే డెకరేషన్ అయితే నాకు చాలా నచ్చింది. ఇంకెవరు రాలేదు, మా వాళ్ళు అయితే తొందర పెట్టి నన్ను అయితే తీసుకొచ్చేసారు అసలు.
సో ఇక్కడ చూసారు కదా, స్టేజ్ పైన హల్దీ చేసుకున్నారనమాట. ముందు రోజు మేము దాన్ని కూడా అటెండ్ అవ్వాలి, బట్ మా ట్రైన్ చాలా లేటుగా రావడం వల్ల మేము హల్దీకి అటెండ్ అవ్వలేకపోయాము. మా ప్లాన్లో అది కూడా ఉండే. దాని పక్కనే ఇక్కడైతే మనకి లంచ్ కూడా పెట్టారనమాట. లంచ్ తో పాటు కొన్ని స్నాక్స్ కూడా అప్పుడప్పుడు తెచ్చేస్తున్నారు అనమాట. భలే అనిపించింది అసలు. వెజ్ లో మనం తినలేని వెరైటీ వెరైటీ ఐటమ్స్ ఉన్నాయి. స్వీట్స్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయి అనమాట. చూడండి, ఇక్కడ ఈ స్వీట్ ని ఇట్లా లాలీపాప్ టైప్ లో తెచ్చేస్తున్నారు అనమాట. ఒకటి వచ్చి గులాబ్ జామ్ టైప్, ఇంకొకటి రసగుల్లా సంథింగ్ ఏదో అనుకుంటారు. నాకు స్వీట్స్ గురించి అంత, నేను స్వీట్ లవర్ని కాదు కాబట్టి నేను అంత చెప్పలేకపోతున్నాను. టేస్ట్ అయితే చేశాను. ఇంకా జ్యూస్లు అలాంటివి కూడా ఇచ్చారనమాట. చాలా బాగుండే. ప్రిన్సీ కొంచెం బెటర్ ఇక్కడ ఫుడ్ ఇక్కడ బాగుండే. సో తనైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేసింది అనమాట ఈ ఫుడ్ ని. ఒకటైతే వెరైటీ ఉండే, అది ఏంటో తెలీదు, బట్ తనకు అది బాగా నచ్చింది. ఇక్కడ తింటుంది చూడండి, ఇది చాలా నచ్చింది, బాగానే తిన్నది అసలు. మ్యారేజ్ అయ్యేంత వరకు అవే తినుకుంటూ కూర్చుంది అనమాట. సో ఇంక ఇక్కడ ట్రెడిషన్ వచ్చేసి ఇలా తలకి కడతారనమాట క్లాత్ తోని. సో నేను తమ్నేల్లో పెట్టాను కదా, తెలంగాణ పిల్ల మధ్యప్రదేశ్ పెళ్లికి వెళ్ళిందని. సో ఇదే అనమాట, అది దానికి సింబాలిక్ అనమాట. అసలు ఇది యాక్చువల్ గా అబ్బాయిలు కట్టుకుంటారు, బట్ నేను కట్టుకున్నాను అనమాట మన వీడియోస్ లో మన ఫాలోవర్స్ కి చూపిద్దామని చెప్పేసి. సో మా హస్బెండ్ కూడా అందరం కట్టుకున్నాం ఇలా. ఇంకా పెళ్లి కొడుకునైతే తీసుకొస్తున్నారు అనమాట. వీళ్ళకి పెళ్లికి ముందు ఉంటదంట భరత్. సో ఇక్కడ భరత్ అయితే వేస్తున్నారు. పెళ్లి కొడుకు పక్కన ఒక కత్తి పట్టుకున్నారు చూడండి. వీళ్ళు పెళ్లి అయ్యేంత వరకు ఈ కత్తిని ఇలానే పట్టుకుంటారు. అది రియల్ కత్తినే, నేను అది కూడా వీడియోలో ఇంక్లూడ్ చేశాను చూడండి. సో ఇక్కడ భరత్ అయితే వాళ్ళది ఇలానే అనమాట. ఇది ఏమంటారు డాన్స్ ని, బెల్లె బెల్లె అని అంటారు కదా, ఆ డాన్స్. సో ఇక్కడ పెళ్లి కూతుర్ని కూడా తీసుకొచ్చారనమాట. పెళ్లి కూతుర్ని కూడా ఇట్లా పల్లకిలో నిల్చొని తీసుకొని వచ్చారనమాట. భలే అనిపించింది. ఇక్కడ మేము కూడా కొన్ని స్టెప్స్ అయితే వేసామన్నమాట పెళ్లి కూతురుతోని. అండ్ పెళ్లి కూతురు శారీ అయితే నాకు చాలా నచ్చింది, డ్రేపింగ్ అయితే. సో నేను అది షార్ట్ వీడియోలో పెడతాను, ఒకసారి అక్కడ చూడండి. తన మేకప్ కానీ తన హెయిర్ స్టైల్స్ కానీ అన్ని చాలా బాగున్నాయి అనమాట. సో ఇక్కడ పెళ్లి కూతురు పల్లకి చూడండి, చాలా బాగుంది కదా. బట్ మన ట్రెడిషన్ కి ఇక్కడ ట్రెడిషన్ కి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. మనది ఎట్లుంటది తెలుసు కదా, తెలంగాణలో అంటే ఆ మాత్రం ఉంటది కదా. సో ఇక్కడ నాకు కొంచెం సైలెన్స్ అనిపించింది అనమాట. బట్ వాళ్ళ ట్రెడిషనల్ అలానే కాబట్టి అలానే జరిగిపోయింది. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను తన శారీ డ్రేపింగ్, బట్ ఇది నేను షార్ట్ వీడియోలో పెడతాను. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి ఏంటి తెలిసి ఇలా ప్యాకెట్ లో ఇచ్చారనమాట. దీంట్లో ఇవి అక్షింతలు అనమాట, బియ్యమే కాకపోతే కలర్ఫుల్ గా ఉన్నాయి. వాటిని వాళ్ళు అక్షింతలాగా యూస్ చేస్తారు. మనమేమో పసుపు నూనె కలిపి అక్షింతలు కలుపుతాం కదా, సో వాళ్ళేమో అలా అన్నమాట. సో ఇక్కడ జీలకర్ర బెల్లం పెట్టుకుంటాం కదా మనము, లైక్ ఆ టైపే, బట్ అలా ఉండదు. ఒకసారి మీరు కూడా వాళ్ళ మంత్రాలు ఎలా చదువుతున్నారో వినండి.
గణన.
విన్నారు కదా, కొంచెం నాయిస్ ఎక్కువ ఉండే, అలా వాళ్ళ మంత్రాలు అలా ఉన్నాయన్నమాట. లైక్ జీలకర్ర బెల్లం టైపే కానీ ఇక్కడ వాళ్ళు ఏదో చేశారు, మనకు అర్థం కాలే ఆ లాంగ్వేజ్, మరాఠీ టైప్ కదా లాంగ్వేజ్, సో నాకు అంత అర్థం కాలేదు. ఇది తీసిన తర్వాతకి వీళ్ళు పూలదండ వేసుకోవడమే ఇది వీళ్ళ ఆచారం అంట ఇక్కడ. సో వీళ్ళు ఈ పూలదండలు వేసుకోవడం కూడా చాలా గ్రాండ్ గా చేసుకుంటారు అనమాట. సో అందరూ అరుస్తూ ఉంటారు అనమాట. ఇది వాళ్ళ ట్రెడిషనల్. ఇది కూడా బాగా నచ్చింది నాకు, అలా అరవడం కూడా వాళ్ళంతా. సో ఇది వేసుకున్న తర్వాతకి ఇంకొకటి కూడా అన్నారనమాట, ఒకసారి మీరు కూడా వినండి. విన్నారు కదా, అలా పూలదండలు వేసుకున్న తర్వాతకి అలా అంటూ ఉంటారనమాట అక్కడ వాళ్ళందరూ.
అంటే
कैसा लग रहा है? बोल रहा है, अच्छा लग रहा है।
సో వాళ్ళు ఎందుకు అలా అంటున్నారో విన్నారు కదా, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంకో అబ్బాయి చెప్పారనమాట. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి కన్యాదానం చేస్తున్నారు. మన దగ్గర ఏమో సిల్వర్ బిందెతోని కొబ్బరి బొండం మీద నీళ్ళు పోస్తూ ఉంటారు కదా కన్యాదానానికి. వీళ్ళు వచ్చేసి సిల్వర్వి దేవుడివి సమాన సంథింగ్ ఏవో ఉన్నాయి అక్కడ. సో వాటిల్లో వీళ్ళైతే నీళ్లు పోస్తూ ఉన్నారనమాట. ఇదే అంట వాళ్ళ కన్యాదానం అనేది. అండ్ ఇప్పుడు వచ్చేసి మెట్టలు పెట్టుకుంటున్నారు. మెట్టలు పెట్టుకునేటప్పుడు ఇలా ఫ్లవర్స్ అన్ని వేశారనమాట. యాక్చువల్లీ వీళ్ళు కూడా మంగళసూత్రం కట్టుకుంటారు, అంటే నల్ల పూసలు వేస్తారంట మెడలో. బట్ ఆ టైంలో నేను మిస్ అయిపోయాను, నేను బయటికి వెళ్ళాను అనమాట ప్రిన్స్ ఈ కోసము. సో అది మిస్ అయిపోయాను ఆ క్లిప్ ఒకటి, అన్నీ నేను యాడ్ చేశాను. సో మధ్యలో మధ్యలో ఇక బోర్ కొడుతున్నప్పుడు అట్లా అట్లా పోయి కొన్ని స్నాక్స్ చేశారు కదా, పన్నీర్ టిక్కా అలాంటివి, మష్రూమ్ టిక్కా సంథింగ్ చాలా ఉన్నాయి అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ వెజ్ ఐటమ్సే. సో అవి తెచ్చుకొని తింటా ఉన్నాం అనమాట అందరము. సో ఇంక ఇప్పుడు వచ్చేసి అగ్నిసాక్షి చుట్టూ ఏడడుగులు వేస్తారు కదా, అదే అన్నమాట ఇది. అండ్ వీళ్ళు కూడా మొత్తం మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇలా అరుంధతి నక్షత్రం కూడా చూపించుకుంటున్నారు. ఇది కూడా భలే అనిపించింది. ఇప్పుడు నేను పట్టుకున్న కత్తి పెళ్లి అయ్యేంత వరకు ఈ కత్తిని పట్టుకొని పక్కన నిలబడ్డారు. మీరు వీడియోని మంచిగా గమనించండి, కనిపిస్తుంది. సో ఇది రియల్ కత్తినే అండ్ చాలా బరువు ఉంది అనమాట. ఈ కత్తి చాలా బరువు ఉండే. సో అన్న ఎలా పట్టుకోవాలని చెప్పేసి చూపిస్తున్నారు. సో దానికి క్యాప్ ఉందన్నమాట. సో అందుకని అంత ఇప్పుడు మా హస్బెండ్ చూపిస్తున్నారు చూడండి, అలా క్యాప్ ఉండే. ప్రింట్స్ కూడా పట్టుకుంటా అన్నది, బట్ అది చాలా బరువు ఉంది, నేనే మోయలేకపోయినా, ఆమె అసలుకే మోయలేకపోయేది, అందుకని ఆమె పట్టించలేదు అనమాట. అది రియల్ ఉంది అండ్ షార్ప్ కూడా ఉండే. అండ్ ఇంకా లంచ్కి అయితే వచ్చేసాము.
సో ఇక్కడ ఫ్రూట్ సలాడ్, అన్ని సలాడ్స్ అయితే ఉన్నాయి స్టార్టింగ్ లో. సో పాపడ్స్ ఉన్నాయి, ఇంకా వెరైటీ వెరైటీ ఐటమ్స్ అయితే ఉన్నాయి అనమాట. బట్ ఓన్లీ వెజ్ అన్నమాట. మన తెలంగాణ పెళ్లిలో ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటది కదా, బట్ ఇక్కడ అంతా వెజ్జే. వెజ్ లో కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయా అని అర్థమైంది అనమాట. ఎప్పుడు నాన్ వెజ్ తినేటోళ్ళకి తెలియదు కదా వెజ్ లో ఇన్ని ఐటమ్స్ ఉంటాయని. సో ఇక్కడ జీరా రైస్ ఉంది కాబట్టి మా ప్రిన్స్ ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. తనకి రైస్ దొరకలే కదా, సో ఫుల్ సాటిస్ఫైడ్ అయింది. ఓన్లీ అన్ని వెజ్ ఐటమ్స్ ఇట్లా బఠానీ కర్రీ, పన్నీర్ కర్రీ ఇలాంటివి ఆమె తినదు కాబట్టి ఆమె అడ్జస్ట్ అవ్వలేదు అనమాట ఈ 3 డేస్. సో ఈ రోజు మంచిగా పప్పు ఆమె ఫేవరెట్, జీరా రైస్ పప్పు మంచిగా కుమ్మేసింది అనమాట. ఇంకా ఏ కర్రీ వేసుకోలేదు. చెప్పినా కదా ఈ పెళ్లిలో అయితే మంచిగా తిన్నాను అనమాట. ఇంకా రోటీ అలాంటివి ఏమీ తీసుకోలేదు. సో ఇంకా ఇక్కడ రోటీ ఉంది. అండ్ ఇంకా తనకి ఇష్టమైనది స్వీట్ వచ్చేసి జిలేబీ, అది కూడా ఆమెకి ఇక్కడ దొరికింది. అమ్మాయి అనిపించింది నాకైతే, ఫుల్ సాటిస్ఫైడ్ అయింది, సరే అనిపించింది అనమాట. పోనీ ఈ రోజు ఇక్కడ కూడా ఫుడ్ నచ్చకపోతే సరే ఈసారి ఎలాగైనా సరే మంచిగా బిర్యానీ ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్ళి తినిపిద్దామని అనుకున్నాము అక్కడే మధ్యప్రదేశ్లో. బట్ ఆ రోజు 26 జనవరి, 26 జనవరికి అసలు ఆ ఏరియాలో నాన్ వెజ్ అనేది దొరకదంట. సో అందుకనే అమ్మాయి అనిపించింది ప్రిన్సీ తింటుంటే. సో ఇంకా ఇప్పుడు నేను కూడా తింటున్నాను అనమాట. పాపడ్ వేసుకున్నా నేను, ఇంకా ఫ్రూట్స్ సలాడ్ అలాంటివి ఏం వేసుకోలేదు. నేనైతే ఇక ఆల్ టైప్స్ కొంచెం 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 వేసుకొని అయితే ట్రై అయితే చేసిన అనమాట. సో మొత్తానికి నేను కూడా జీరా రైస్ తోనే తిన్నా, రోటీ కంటే జీరా రైస్ ఎక్కువ వేసుకున్నాను అనమాట. Because rice దొరకలే కదా, చాలా రోజుల తర్వాత దొరికింది కదా అని చెప్పేసి నేను కూడా అదే తిన్నా అనమాట. సో నాకు కూడా జిలేబీనే ఇష్టము గులాబ్ జామ్ కంటే. సో మంచిగా తినేసిన నేనైతే, కుమ్మేసిన. ఇంకా మ్యారేజ్ అయితే 12 వరకు అలా అయిపోయింది. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇక ఫోటో షూట్ చేస్తున్నారు. అండ్ తన మెట్టలు కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి అనమాట, భలే అనిపించింది. నేను కొంచెం జూమ్ చేసినా ఇంకా అంతకంటే ఎక్కువ జూమ్ అవ్వట్లేదు. ఇక్కడ మీకు చూస్తే కనిపిస్తుంది చూడండి. అండ్ ఇంకా రూమ్కి వచ్చిన తర్వాతకి కొన్ని రీల్స్ కూడా చేసినాం అనమాట. సో ఆల్రెడీ ఇవి మీరు నా ఇన్స్టాలో చూసే ఉంటారు, చాలా రీల్స్ చేసినాం. ఎందుకంటే 12 o'clockకి మ్యారేజ్ అయిపోయింది. సో ఇంకా మేము హోటల్ రూమ్కి వచ్చేసినాం. అండ్ ఈవినింగ్ రిసెప్షన్ ఉంది అనమాట. మధ్యలో చాలా గ్యాప్ ఉండే. సో బోర్ కొడుతుంది, ఏం చేద్దామంటే మా హస్బెండ్ రీల్స్ చేద్దామన్నారు. ఇంకా ఊరుకుంటామా, ఇంకా రీల్స్ అయితే చేసాము. ఇంకా టైం అయితే అవుతుంది. సో 5 వరకు రీల్స్ చేసాము. దాని తర్వాత ఇంకా రెడీ అవ్వడం స్టార్ట్ చేసాం అనమాట. 7కి స్టార్ట్ అవుదాం, మళ్ళీ ఇక్కడ నుంచి వెహికల్, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఫంక్షన్ హాల్కి vehicle. So same function hall. So నేనైతే మామూలుగా వెస్టర్న్ ఫ్రాకే వేసుకున్నాను అనమాట. సో మార్నింగ్ ట్రెడిషనల్ గా రెడీ అయినాను కదా, సో ఇప్పుడు సింపుల్ గా రెడీ అయిపోదాం అని అన్నట్టుగా రెడీ అవుతున్నాను. సో నేను హెయిర్ ని నార్మల్ గా ఉంచుకున్నాను అనమాట. సో ఎందుకు అలా ఉంచుకున్నావు, స్ట్రైట్నింగ్ చేసుకో కదా, నేను చేస్తా అన్నారు అమ్మ. నువ్వు చేస్తా అన్నప్పుడు నేను ఎందుకు వద్దంట, చేసే హెయిర్ స్ట్రైట్నింగ్ అని చెప్తే ఇక్కడ చేస్తున్నాను అనమాట. అండ్ ప్రిన్స్ని అయితే రెడీ చేస్తాము. ఇంకా తనకు ల్యాప్టాప్ ఇచ్చాము, తనకు బోర్ కొడుతుందని అంటే. ఇక్కడ టీవీ కూడా ఉంది, బట్ తెలుగు ఛానల్స్ రావట్లేదు అనమాట. అందుకని ఆమెకు యూట్యూబ్ లో పెట్టేసి ఇచ్చాము. మంచిగా తను ల్యాప్టాప్ లో అయితే చూస్తుంది. సో ఇక్కడ మా హస్బెండ్ అయితే హెయిర్ స్ట్రైట్నింగ్ చేస్తున్నారు. సో మేము అవన్నీ తీసుకెళ్ళాం అనమాట, హెయిర్ స్ట్రైట్నింగ్ డ్రయర్. సో తీసుకుపోవడమే బెటర్ అయింది, because అక్కడ చలికి మా హెయిర్ కూడా ఆరట్లేదు అనమాట. స్నానం చేసుకుని హెయిర్ డ్రయర్, హెయిర్ స్ట్రైట్నింగ్ తీసుకెళ్ళాం అనమాట.
సో మంచి లక్కీగా మా హస్బెండ్ అయితే నాకు హెయిర్ స్ట్రైటింగ్ చేశారు. ఎలా ఉందో మీరు కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడైతే రిసెప్షన్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం, లిఫ్ట్లో వెళ్తున్నాం అనమాట కిందకి. సో ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ వెహికల్ అన్నమాట. సో అందరు ఇక్కడికి వచ్చి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ రిసెప్షన్కి అయితే స్టార్ట్ అవుతున్నారు. సో ఇక్కడ నుంచి మళ్ళీ వెహికల్ సేమ్ ఫంక్షన్ హాల్ అనమాట. బట్ రిసెప్షన్ అయితే చాలా బాగుండే, మీరు కూడా చూడండి ఒకసారి ఎంత బాగుందో. సో ఇప్పుడు లిఫ్ట్లో అయితే కిందికి అయితే వచ్చేసాం. మాకంటే ముందే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి కింద వెయిట్ చేస్తుర్రు. ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. ఇందాక మ్యారేజ్ ఇక్కడ అయింది కదా, సో అటు పక్కన ఇప్పుడు రిసెప్షన్ అన్నమాట. Same hotel but places difference. So morning అయితే స్విమ్మింగ్ పూల్ దగ్గర మంచిగా మండపం వేశారు కదా. సో ఇప్పుడు రిసెప్షన్ వచ్చేసి ఇది కూడా బయటనే అనమాట, ఓపెన్ ప్లేస్లో. చాలా అంటే చాలా బాగుండే అసలు నిజంగా. ఇప్పుడు చూడండి మేము ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా. సో ఇక్కడ మంచి రిసెప్షన్ అవుట్ బయట కదా, ఓపెన్ ప్లేస్లో కదా. సో అలా చలి పెట్టకుండా ఇట్లా మంట కూడా పెట్టారనమాట అక్కడక్కడ ప్లేస్లో. సో మీరు చూసారు కదా మా డ్రెస్సెస్ పైన మేము జర్కిన్స్ కూడా వేసుకొని వచ్చామన్నమాట. నేను వేసుకున్న జర్కిన్ నేను ఢిల్లీలోనే తీసుకున్నాను, జస్ట్ 250 రూపీసే అనమాట. అది చాలా బాగుండే క్వాలిటీ కూడా. మస్తు చలి పెడుతుంది. మార్నింగ్ ఏం అనిపించలేదు, మార్నింగ్ అయితే బాగానే ఎండ కొట్టింది, బట్ ఈవినింగ్ అయితే ఫుల్ కూల్గా ఉంది. అసలు కింద నుంచి మొత్తం మాకు షవర్ అయిపోతున్నాం అనమాట. అందుకే ఇక్కడ నిలబడ్డాం ఫస్ట్ రాగానే. సో ఇంకా చూసారు కదా ఎంత బాగుందో కదా, రియల్ కూడా నేను అక్కడ ఫీల్ ఫుల్ ఎంజాయ్ చేసిన అనమాట అక్కడ. అండ్ అంతేకాదు అక్కడ ఫుడ్ అయితే ఇంకా ఫిదా అయిపోయినాం నేను మా ఫ్రెండ్స్ అయితే. సో ఇన్ని 3 డేస్లలో దొరకని ఫుడ్ అంతా కూడా రిసెప్షన్లో ఇంకా ఎక్కువ దొరికాయి అనమాట. సో ఇప్పుడు మీకు కూడా నేను చూపిస్తాను. సో ఇక్కడ మీకు చూపించేది అంతా కూడా ఫుడ్ సెక్షన్ అనమాట. అదంతా కూడా మొత్తం బఫెట్ లాగా పెట్టినారు.
యాక్చువల్లీ నేను ఈ టైంలో మిస్ అయ్యాను అనమాట. మంచి ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నా. బట్ ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఇట్లా ఫాగ్ తోని తీసుకొని వెళ్ళారనమాట స్టేజ్ పైకి. సో నేను లాస్ట్ మినిట్ లో వచ్చి మీకోసం వీడియో క్యాప్చర్ చేశాను. ఒకసారి స్టేజ్ మీద చూడండి, స్టేజ్ మీద అయితే ఇచ్చారనమాట ఆ ఫాగ్ ని, చాలా బాగా చేశారు. సరే ఇంకా ఫుడ్ విషయానికి వస్తే చూడండి ఇక్కడ ఫ్రూట్ సలాడ్, ఆహా ఎమ్మీ ఎమ్మీగా ఉండే. ప్రిన్స్ అయితే ఫ్రూట్ సలాడ్ బాగా ఎంజాయ్ చేసింది. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి వేడి వేడిగా జిలేబీలు అయితే చేస్తున్నారు అనమాట, అక్కడే పొయ్యి పెట్టేసి. సో మనకి ఎన్ని కావాలంటే అన్ని తినేయచ్చు, ఏం రిస్ట్రిక్షన్స్ ఉండవు అనమాట ఇంకా. సో ఇంకా పన్నీర్ కర్రీ, పాలక్ పన్నీర్, పాలక్ కార్న్ కర్రీ ఉంది. అండ్ మేతి మటర్, నాకైతే ఇది బాగా నచ్చింది. కోఫ్తా కర్రీ, మేతి మటర్ కోఫ్తా కర్రీ అంటే అది చాలా నచ్చింది నాకు అది. సో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అండ్ జీరా రైస్ ఉంది. సో అందుకనే మాకు నచ్చింది <laughs> రైస్ ఉంది కాబట్టే. సో బఠానీ కర్రీ, పన్నీర్ కర్రీ ఏవేవో ఉన్నాయి, అసలు పేర్లు కూడా రావట్లేదు అనమాట. So dal tadka, dal curry, all mixed vegetable fry, ఇక్కడ మిక్స్డ్ వెజిటేబుల్స్ మంచిగా గార్నిష్ చేసి పెట్టినారు. అండ్ సూప్స్ అయితే నాకు నచ్చినాయి. వేడి వేడిగా తాగేసరికి నా నాలుక కూడా కాలింది. అండ్ డ్రింక్స్లలో కూడా చాలా వెరైటీ ఉండే అనమాట. ప్రిన్స్ అయితే అవి ఫుల్ ఎంజాయ్ చేసింది, కలర్ఫుల్ గా ఉన్నాయని మంచిగా తాగింది. అండ్ ఇంక ఇక్కడ కీరా, క్యారెట్ అన్ని ఉన్నాయన్నమాట సలాడ్ లాగా. సో ఇంకా పాపడ్ కూడా చాలా వెరైటీ ఉండే, టేస్ట్ అయితే నాకు నచ్చింది. అండ్ రోటీస్లో కూడా 3 టైప్స్, మసాలా రోటీ అండ్ నార్మల్ రోటీ, బటర్ రోటీ ఉన్నాయి. అండ్ బ్రెడ్స్ ఉన్నాయి, బ్రెడ్ టోస్ట్ కూడా ఉండే, పూరి కూడా ఉండే. అండ్ ఇంకా నూడిల్స్, ఆహా నూడిల్స్ అసలు దొరకనే లేదు ఇక్కడ. ప్రిన్స్ అయితే ఫస్ట్ రాగానే నూడిల్స్ చేయించుకొని తిన్నదనమాట. సో వాళ్ళు అప్పటికప్పుడు చేసిస్తారనమాట. అండ్ పాస్తా అయితే నాకు వైట్ సాస్ పాస్తా బాగా నచ్చింది, నేనైతే అది కుమ్మేసిన. ఇంకా సాంబార్ ఇడ్లీ కూడా ఉంది. అండ్ అంతేకాదు దోశ కూడా ఉండే, పావ్ బజ్జీ ఉండే. పావ్ బజ్జీ కూడా నేను ఫుల్ ఎంజాయ్ చేసిన, మంచిగా ఉండే టేస్ట్ కూడా. అండ్ ఇంకా పెసరట్టు కూడా ఇక్కడ వేడి వేడిగా వేసిస్తున్నారు అనమాట. అండ్ ఇంకా వచ్చేసి ఆలు టిక్కీ ఉంది. అండ్ లాస్ట్ లో పానీపూరి కూడా ట్రై చేసినాము. బట్ వాటర్ ఫుల్ కూల్ గా ఉండే. తినేటప్పుడు మేము వీడియో తీసుకోలేదు, because ఆ ఫుడ్ ని ఫుల్ ఎంజాయ్ చేసినాం, ఎందుకంటే 3 డేస్ తర్వాత దొరికింది కాబట్టి. సో అందుకే ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇంక ఇక్కడ వీళ్ళు కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు అనమాట రిసెప్షన్ లో. సో ఇట్లా బాగుండే, బాగా నచ్చింది. అండ్ ఇంకా రూమ్ కి అయితే వచ్చేసాము. సో మీకు కూడా రూమ్ టూర్ చూపించాలి కదా, వాళ్ళ ఫ్రెండ్ మాకు హోటల్లో రూమ్ బుక్ చేసింది కదా. సో ఇప్పుడు ప్రిన్స్ డోర్ తీసేస్తే అక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ పక్కనే ఇలా ఒక మిర్రర్ అండ్ పక్కన ఒక కబోర్డ్ కూడా ఇచ్చారు. అండ్ మిర్రర్ కి ఆపోజిట్ లోనే వాష్రూమ్ ఉంది. వాష్రూమ్ కూడా చాలా బాగుంది అనమాట లోపల. సో నేను ఏం చూపించట్లేదు మీకు ఇప్పుడు. మనలాగా ఉంటాయి కదా వాష్రూమ్స్, అట్లా లేవు, లోపల గ్లాస్ టైప్ అట్లా ఉండే. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఒక టేబుల్ ఇచ్చారు, చైర్ ఇచ్చారు. So water bottle, tea and TV కూడా ఉంది. అండ్ ఇంకా అటు కార్నర్ లో కూడా ఇంకొక టేబుల్ ఇచ్చారు అండ్ కెటిల్ కూడా ఉండే.
అండ్ ఇంకా విండో వచ్చింది, పెద్ద విండో. సో దానికి ఇంకా కర్టన్స్ వేసేసాము. మేము ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఫుల్ కూల్ గా ఉండే. సో ఏం కర్టన్స్ అయితే ఓపెన్ చేయలేదు. సో ఇంకా ఏసీ కూడా ఇచ్చారు, బట్ ఏసీ అవసరం లేదు కదా, ఆల్రెడీ రూమ్ చాలా కూల్ గా ఉండే. అండ్ ఇంకా బెడ్ పిల్లోస్ కూడా ఉండే. బెడ్ అయితే చాలా సాఫ్ట్ గా ఉండే. అండ్ ఇంకా ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ బెడ్షీట్ అన్నమాట. ప్రిన్స్ కి నాకైతే బాగా నచ్చింది, చాలా బాగుండే. ఇక నాకు మైండ్ లో పడింది, మనం కూడా ఇట్లాంటి బెడ్షీట్ కొందామని చెప్పేసి అనమాట. మా హస్బెండ్ నాకు ఇది ఎప్పటి నుంచో కొనాలని ఉండే, నేను బిగ్ బాస్ లో చూసాను ఇది. సో ఫైనల్ గా ఇప్పుడు మాకు ఈ రూమ్ లో దొరికింది అనమాట ఈ బెడ్షీట్, చాలా బాగుంది కదా. సో అది 2 in 1 అంట, వేడిగా ఉంటుందంట, కూల్ గా ఉంటుందంట అది. ఇప్పుడు మేము ఈ రూమ్ అయితే వెకేట్ చేసి వెళ్ళిపోతున్నాం.
సో మా ట్రిప్ అంతా అయిపోయింది ఇప్పుడు. సో ఇప్పుడు రూమ్ అయితే వెకేట్ చేస్తున్నాము. ఇప్పుడు నేను మీకు రూమ్ ట్రిప్ అయితే చూపించాను కదా. సో ఇప్పుడైతే మేము ట్రైన్ జర్నీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఈరోజు నైట్. ఈరోజు నైట్ స్టార్ట్ అయితే రేపు నైట్ దిగుతామంట. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వ్లాగ్ మొత్తం 24 అవర్స్లో మేము ట్రైన్లో ఏమేమి చేసాము, మా జర్నీ ఎట్లా ఉంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? 24 అవర్స్ ఇన్
ట్రైన్.
ట్రైన్లో అయితే 24 అవర్స్ ఉంటాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye.